Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఫిష్ ఎగ్గుతో కట్లెట్స్ చేస్తున్నాను. ఫిష్ ఎగ్గుతో వడలు మాదిరి కట్లెట్స్ అని కూడా అనొచ్చు, వడలు అని కూడా అనొచ్చు. చూడండి నేను ఎలా చేస్తానో. చాలా బాగుంటాయి, చాలా ఈజీ చేసుకోవడము. చూడండి నేను ఎలా చేస్తానో. నచ్చితే మీరు అందరు ట్రై చేయండి. ఇది ఫిష్ ఎగ్ చాలా వచ్చింది, చూడండి ఎంత వచ్చిందో. త్రీ కేజెస్ ఫిష్ తీసుకుంటే టూ కేజెస్ ఫిష్ ఎగ్గే వచ్చిందనమాట. చాలా ఎక్కువ వచ్చింది చూడండి. ఇవి ఏనా పిల్లలు, చేప పిల్లలు అయితే కొన్ని కోట్లు అవుతాయి చేప పిల్లలు. ఇంకా చాలా ఎక్కువ వచ్చింది చూడండి. నేను కట్లెట్స్ ఎలా చేస్తానో. బాగా శుభ్రంగా మూడు నాలుగు సార్లు బాగా కడిగాను మంచినీళ్ళతో. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసాను, one and half teaspoon కారం వేసాను, ఇంకా హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసాను, ధనియాల పొడి టూ టీ స్పూన్లు, ఇంకా ఒక టీ స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నాను. ఇవన్నీ పౌడర్లు మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. మా టేస్ట్కి తగినంత నేను వేస్తున్నాను. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. రెండు టీ స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఇంకా ఈ పౌడర్లంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా పిసకాలన్నమాట. ఇది గట్టిగా ఉంటుంది కదా, మనం పిసుకుతానే పిండిలాగా అయిపోతుంది, బాగా లూజ్గా అయిపోతుంది. చూడండి బ్యాటర్ లాగా అయిపోతుంది అనమాట. చేత్తో అన్ని పౌడర్లు బాగా కలిసేటట్టు ఇట్లా మనం బాగా గట్టిగా పిసికితే ఒక బ్యాటర్ లాగా అవుతుంది. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి అంత బాగా కలిసిపోయింది, బాగా పిసికేసాను, ఒక పిండి ముద్దలాగా అయిపోయింది చూడండి, వడల పిండిలాగా. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని ఒక నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను, సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం వడల్లో ఎట్లా ఆనియన్స్ వేసుకుంటామో అట్లా. ఇవి కూడా ఒక మీడియం సైజ్ ఆనియన్స్ నాలుగు తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటాయి. నేను నాలుగు ఆనియన్స్ వేసాను, మీకు కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర కూడా బాగా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా ఒక చిన్న కప్పుడు శనగపిండి వేస్తున్నాను బైండింగ్కి. ఇది శనగపిండి. మీకు కావాలంటే మైదా, కార్న్ఫ్లోరు, లేకపోతే బియ్యం పిండి అవి కూడా వేసుకోవచ్చు. నేను శనగపిండి వేస్తున్నాను. శనగపిండితో బాగా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇంకా వేరే కార్న్ఫ్లోరు, మైదా, బియ్యం పిండి అవన్నీ ఏమి వేయట్లేదు, ఉట్టి శనగపిండి వేసాను. మీరు కావాలంటే అన్ని పిండిలు కూడా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. బియ్యం పిండి కొంచెము, మైదా కొంచెము, కార్న్ఫ్లోర్ కొంచెము, శనగపిండి కొంచెం వేసుకోవచ్చు. నేను ఉట్టి శనగపిండే వేసాను. ఒక చిన్న కప్పుడంతా తీసుకున్నాను, అది వేసాను. ఇంకంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. శనగపిండి బైండింగ్కి విరగకుండా రావడానికి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చూడండి అంత బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసుకుందాం. నేను షాలో ఫ్రై చేస్తాను, మీకు కావాలంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ఇది ఫిష్ ఫ్రై చేసిన ప్యానే, ఇంకా దాంట్లోనే ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇట్లా వడల పిండి తీసుకున్నంత చిన్న చిన్న ముద్దలు తీసుకొని వడల్లాగా ఒత్తుకొని మనము వేసుకోవాలి ప్యాన్లో. నూనె వేడెక్కింది. ఇంకా ఇంత ఇంత చిన్న చిన్న వడల్లాగా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిపోతాయి. బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి, టర్న్ చేసుకొని. కొంచెం పల్చగా వేసుకుంటే బాగా కాలుతాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. లేకపోతే ఒకవేళ ఫ్రై కాకుంటే ఇంకొక టూ మినిట్స్ పెట్టుకోండి, సెవెన్ మినిట్స్లో బాగా ఫ్రై అయిపోతాయి. ఇంకా చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఒక సెవెన్ మినిట్స్, ఇటు ఒక సెవెన్ మినిట్స్, ఫోర్టీన్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి ఒక వాయి. ఇంకా ఫిష్ ఎగ్ చాలా ఉంది కాబట్టి చాలా అవుతాయి. ఇంకా నెమ్మదిగా ఒక్కొక్క బ్యాచ్ ఫ్రై చేసుకోవాలి. ఒక బ్యాచ్ తర్వాత ఇంకొక బ్యాచ్ అట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి సెవెన్ మినిట్స్ పట్టింది ఈ కలర్ రావడానికి. ఇప్పుడు టర్న్ చేసుకున్నాం కదా, ఇంకొక సెవెన్ మినిట్స్ అటు సైడ్ కూడా బ్రౌన్ కలర్ వస్తుంది.
మీడియం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లు బ్రౌన్ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా వేగినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటాను. చాలా టేస్ట్గా ఉంటాయి. మనము టమాటో కెచప్తో అయినా తినొచ్చు, స్నాక్ లాగా చాలా బాగుంటుంది. లేకపోతే అన్నం పప్పులో నంచుకొని అయినా తినొచ్చు. పిల్లలకి అట్లా ఇచ్చేసినా కానీ స్నాక్ లాగా తినేస్తారనమాట, వడల్లాగా. ఇంకా చూడండి, సెకండ్ బ్యాచ్ వేస్తున్నాను. ఇంకా బ్యాటర్ అంతా, ఫిష్ ఎగ్ అంతా అయిపోయే వరకు మనం ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనకు కావాల్సినన్ని ఫ్రై చేసుకొని బ్యాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా అయినా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇంకా అన్నీ ఒకేసారి ఫ్రై చేసేసి బాక్స్లో వేసి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు మైక్రో ఓవెన్లో వేడి చేసుకొని తినొచ్చు. ఇంకా అన్నీ ఇట్లనే ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల వరకు కుక్ అయ్యి బాగుంటుంది. ఈ ఫిష్ ఎగ్ చాలా మంచిది హెల్త్కి కూడా. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అవి కూడా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడన్నా ఒకసారి ఫిష్లో ఎగ్ వస్తుంది, ఎప్పుడు రాదు కదా. వచ్చినప్పుడు ఇట్లా చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్క్రాంబుల్ లాగా ఫ్రై కూడా చేస్తుంటాను నేను, అట్లా కూడా బాగుంటుంది. అది ఒకసారి నెక్స్ట్ టైము ఒకసారి చూపిస్తాను. ఇదేమో ఇట్లా వడల్లాగా చేశాను, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎగ్ స్క్రాంబుల్ లాగా ఫ్రై కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. అదైతే కప్పులు వేసుకొని స్పూన్తో తినేయచ్చు. ఇదైతే ఒకటి ఒకటి వడల్లాగా తినేయచ్చు అనమాట. టమాటా కెచప్ అది పెట్టుకొని దాంట్లో అద్దుకొనైనా తినొచ్చు, ఉట్టిగైనా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. చాలా ఫిష్ ఎగ్ వచ్చింది కదా, ఇంక అందుకనే చాలా ఎక్కువైనాయి. ఇంకా అన్నీ ఫ్రై చేసేసి పెట్టేశాను. ఇట్లా ఇంకా బ్యాచ్లు బ్యాచ్లుగా మనము ఫ్రై చేసుకోవచ్చు.
చూడండి, అన్నీ ఫ్రై చేసేసాను. అన్నీ బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాయి కదా, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒకటి తిని చూసాను నేను, చాలా టేస్ట్గా ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులైనా ఉంటాయి. తినే వాళ్ళు ఉంటే ఒక్క రోజులైనా అయిపోతాయి, ఎక్కువ మంది ఉంటే. ఇంకా మా ఇంట్లో తక్కువ మంది ఉన్నారు కాబట్టి, ఇద్దరమే కాబట్టి వారం రోజులు పది రోజులు అట్లా వస్తాయి. చాలా టేస్ట్గా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.